దానికి కూడా బాగా మందారాలు
పచ్చిమిర్చి అండ్ పుదీనా, బీరకాయ,
మమ్మీ తీసినప్పుడు
చిక్కుడుకాయ అండ్
పైకి లాగా ఆ కొమ్మ
ఇది
కొమ్మ పట్టుకోవాలి పైకి.
అనపకాయ అండ్ ఇది నేతి బీరకాయ చెట్టు.
టమాటాలు,
నేతి బీరకాయలు ఆల్రెడీ స్టార్ట్ అయింది. అండ్ ఇది
గోంగూర
కాకరకాయ.
అక్కడ ఉన్నాయి, రెండు కాయలు ఉన్నాయి.
కాకరకాయలు అత్తయ్య గారు.
కాకరకాయలే. ఇక్కడ గోంగూర తీసావా?
తీసాను
ఈ దోసకాయల మొక్కలు,
తీసాను, అవి తీసాను నేను.
ఇది ఈ మొక్క
ఇది పుదీనా, పుదీనా కాదు, ఇదేంటి మెంతాకు. అండ్ ఇది ధనియాలు.
సిలగడ దుంప
చిలగడ దుంప కూడా తీసాను అత్తయ్య గారు. టమాటోలు చూసారా?
ఇది బాగానే వస్తుంది.
ఈ టమాటో
ఇది చెప్తాను ఏదో పాడేసుకుని
లీచి టమాటో ఇక్కడ పండింది, ఓ రెండు పండినాయి
లోపల ఏంటి చేస్తాం.
టమాటో. అండ్ ఇది హైబిస్కస్ మందారం చెట్టు. అండ్ లక్ష స్ట్రాబెర్రీస్ చూపియమ్మా. స్ట్రాబెర్రీస్ బాగా మంచిగా పండినాయి, ఇంకా కట్ చేయొచ్చు అనుకుంటా. అండ్ ఇవి it's a whole bunch. And మెంతు,
పట్టుకోవాలి కదా అది లోపల టమాటాలు అయ్యి లక్ష పట్టుకుంటే.
పచ్చిమిర్చి చెట్టు, మింట్.